ఏపీ ఆదర్శ పాఠశాలలో ఘనంగా ఆత్మీయ సమావేశం. అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం ఏపీ ఆదర్శ పాఠశాలలో ఘనంగా ఆత్మీయ సమావేశం నిర్వహించారు. విద్యా సంస్కరణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం శుక్రవారం ఆదర్శ పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MRO Sriram Naik, MPDO Pratap Reddy, MEO Narayana, RWS AE Balachander, మాజీ జడ్పీటీసీ గూటం ఈశ్వరప్ప, కూటమి నాయకుడు రవి ఈ కార్యక్రమంలో ప్రసంగించారు. ముందుగా ప్రిన్సిపల్ శివకుమారి మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులు ప్రగతి, నడవడిక, క్రమశిక్షణ తదితర అంశాలపై ప్రసంగించారు. 10వ తరగతిలో మండల స్థాయిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ₹1,00,000 బహుమతిగా అందజేస్తామని ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ శివకుమారి ప్రకటించారు. ఎంపీడీఓ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మెగా టీచర్స్ మరియు పేరెంట్స్ సమావేశం సత్సంబంధాలు మెరుగుపరచడానికి మెగా సమావేశాలు దోహదపడతాయని అన్నారు. ఎంఈఓ నారాయణ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసి చైర్మన్ భార్గవి, బోర్లపల్లి సుధాకర్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్లో ప్రిన్సిపల్ మేడం గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ సార్ గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ బృహత్ కార్యక్రమం గురించి ఉద్దేశించి మా ప్రిన్సిపల్ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రోగ్రెస్ ఏంటి అనేది మీ తరగతి గదుల్లో మీ పిల్లలతో కూర్చొని వారి ప్రోగ్రెస్ కార్డ్స్ను మీరు పరిశీలించడం జరుగుతుంది. మీ అందరినీ పాఠశాల నిర్వహణలో భాగంగా ఆహ్వానించడానికి ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మౌలిక సదుపాయాలు, తరగతి గది నిర్వహణ, టీచర్స్ యొక్క పాఠశాల వారి బోధించే విధానం, మీ పిల్లలు తరగతి గదుల్లో ఎంత ఆహ్లాదకరంగా నేర్చుకుంటున్నారు అని ప్రత్యక్షంగా చూడడానికి మనకు ప్రభుత్వం కలిగించినటువంటి ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. తర్వాత గత 10 సంవత్సరాల కాలంలో, 11 సంవత్సరాల కాలంలో మోడల్ స్కూల్ విద్య Private education in government institutions అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి digitalization of class room teaching through IFP panels, smart టీవీలను ఉపయోగించి తరగతి గదిలో పిల్లల మనస్తత్వాలకు అనుగుణంగా పాఠాలు చెప్పడం అనేది జరుగుతోంది. మ్యాథమెటిక్స్ టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలను 3D రూపంలో వివరించడము, ఇంగ్లీషు వినటం ద్వారా, మాట్లాడటం ద్వారా మరింత అవగాహన పెంచుకుంటారని, పిల్లల యొక్క listening, speaking, reading and writing స్కిల్స్ని ఉద్దేశించి వాటి పెంపుదలలో భాగంగా ఇంగ్లీష్ ఫొనెటిక్స్ని ఉపయోగించి తరగతి గదులు ఎంత సుందరంగా, ఎంత బృహత్తర ప్రణాళికతో మన గవర్నమెంట్ పిల్లలు నేర్చుకునే అవకాశం కల్పిస్తోందని చెప్పి ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్పుకుంటున్నాను.
ఇప్పటి వరకు జరిగినటువంటి FA1, FA2, SA2 మార్కుల్లో ప్రతి తరగతి విద్యార్థిని విద్యార్థులు సాధించినటువంటి ప్రగతి గురించి మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మీ పిల్లలందరూ కూడా ఏ ఏ సబ్జెక్ట్లో ఏ గ్రేడ్లో ఉన్నారు, బి గ్రేడ్లో ఉన్నారా, సి గ్రేడ్లో ఉన్నారా, డి గ్రేడ్లో ఉన్నారా అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసి, అలాగే క్రమశిక్షణ పరంగా కూడా పిల్లలు ఏ విధంగా ఉన్నారు అనే విషయాన్ని మీతో చర్చించడంతో పాటు పాఠశాలకు సంబంధించినటువంటి అవసరాలను కూడా మీతో చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఇప్పుడు ప్రతి పాఠశాలలోన అత్యంత ముఖ్యమైనటువంటి తరగతి 10వ తరగతి. ఈ 10వ తరగతికి సంబంధించి మనం మార్చి 16 నుంచి పబ్లిక్ ఎగ్జామ్స్ అనేటివి రాయబోతున్నాం. మన పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి కష్టపడి మంచి మార్కులు సాధించి ఉత్తమ ఫలితాలు సాధించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు బాధ్యతగా ఈ రోజుకి ప్రతి సబ్జెక్ట్లోన వాళ్ళకి నిర్దేశించబడినటువంటి సిలబస్ అనేది పూర్తి చేయడం జరిగింది. మనం అసెంబ్లీలోకి వెళ్ళలేము. అలాంటిది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా అసెంబ్లీ సమావేశంలో పాల్గొని అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా, స్పీకర్గా, మంత్రులుగా వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ పాల్గొనడం అనేది చాలా గొప్ప విషయం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా సంతోషించారు. అది చూసిన తర్వాత అయ్యో నాకు అవకాశం వచ్చింటే నేను అసెంబ్లీకి వెళ్ళేవాడిని అనే ఆలోచన మీ అందరికీ వచ్చిందా లేదా? నెక్స్ట్ ఇయర్ కూడా అటువంటి అవకాశం వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి రెడీగా ఉండండి.
చదువుతున్నారా లేదా, లేకపోతే ఏదో మనం ఇంటికాడ వస్తానే మనం ఒక సెల్ ఇచ్చేస్తాం పిల్లకాయలకు. ఆ సెల్లులో వాళ్ళు ఏం చదువుతున్నారు అనేది మీకే తెలియదు.
అసలు మేము ఉన్నా కూడా మాకు కూడా వాళ్ళు మా పిల్లలు కూడా చెప్తాం, అసలు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏం చూస్తున్నారు అనేది తెలియదు. ముఖ్యంగా ఈ 3 నెలలు 10th class 9th class పిల్లకాయలకు మీరు ఎటువంటి సెల్లులు కానీ ఇవ్వద్దండి. ఇంటికాడ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఒక 2 గంటలు మీరు ఇక్కడ ఉదయం 8 నుంచి 5 వరకు ఇక్కడ టీచర్లు అందుబాటులో ఉంటారు, వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళు స్పెషల్ క్లాసులు కలెక్టర్ గారు పెట్టినారు, మాకు ఒక్కొక్కరికి ఉపజెప్పారు, మేము కూడా వస్తున్నాము. అయితే మీరు కూడా దాన్ని సహకరించాలి తల్లిదండ్రులు. ముఖ్యంగా మీరు వాళ్ళు ఏదో స్కూల్ నుంచి వస్తానే మీరు సెల్లులు ఇచ్చేస్తున్నారు. మేము చాలా చోట్ల నేనైతే పీ సదుంలో మా విఆర్ఎల్కి పంపించిన వాళ్ళ ఇళ్ళ కాడికి విఆర్ఎల్కి పంపిస్తే వాళ్ళు పిల్లకాయల దగ్గర సెల్లులు పట్టుకొని ఏదో గేమ్ ఆడుకుంటూ కూర్చొని ఉన్నారు. అలాంటివి లేకుండా మీరు కూడా వాళ్ళకు ఈ 2-3 నెలలు కష్టపడి వాళ్ళ మీద కొద్దిగా మీరు కూడా ఒక 2 గంటల సేపు దృష్టి పెట్టినారంటే పిల్లకాయల మీద ఈ 2 గంటలు మీ వల్ల వాళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు మంచి భవిష్యత్తు 10th క్లాస్లో మంచి మార్కులతో పాస్ అయితే మనకు, మన స్కూల్కు, మన మండలానికి మంచి పేరు వస్తుంది.
విజిట్ చేశాను. అందులో కొంతమంది పిల్లలు అయితే ప్రామిస్ చేశారు 590 అనేసి, మరి కొంతమంది పిల్లలు ఫెయిల్ స్టేజ్లో నుంచి ఖచ్చితంగా పాస్ అవుతామని చెప్పారు. ఇక్కడ ఏమంటే కొంచెం మమ్మల్ని ఎందుకు పంపించారంటే పిల్లలకి టీచర్స్ మధ్యలో మేము వారధి, అంటే వాళ్ళు ఏమన్నా సబ్జెక్ట్స్ ఇంకా కంప్లీట్ చేయలేదా, ఇంకా రివిజన్ చేయలేదా, వాళ్ళకి ఇన్ కేస్ ఆఫ్ వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదా, వాళ్ళకి ఏమన్నా ఇబ్బందిగా ఉందా, కొంతమంది టీచర్లు చెప్పేది అర్థం కావడం లేదా, ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేయమని చెప్పేసి మాకు ఇచ్చారు. ఇందులో మాకు కొన్ని సబ్జెక్టుల్లో వీక్గానే ఉన్నారు, అది కూడా నేను ఐడెంటిఫై చేశాను. స్పెషల్గా ఐడెంటిఫై చేసిన కొన్ని సబ్జెక్టుల వరకు వాళ్ళు కూడా స్పెషల్ క్లాసుల కింద తీసుకున్నప్పుడు వాళ్ళు ఫస్ట్ నుంచి డేటా ఇచ్చి చేపిస్తున్నాను. ఖచ్చితంగా ఈసారి లాస్ట్ టైం 38% ఎంతో ఉంది, నేను అడాప్ట్ చేసుకున్నాను. 85-90% వరకు తీసుకొస్తాను. ఇది కొంతమంది స్టూడెంట్స్ యాక్టివ్గా ఉన్న స్టూడెంట్స్కి 590 రావడానికి, ఒక 590 రావడానికి కూడా వాళ్ళకి ఇంకా ఏమైనా టెక్నిక్స్ కానీ, వాళ్ళకి ఏ సబ్జెక్టు చెప్పాలన్నా కానీ అందులో టీచర్స్ అందరూ యంగ్ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అందరూ యాక్టివ్గానే ఉన్నారు. అంటే పిల్లలు కొంచెము ఇప్పుడే సబ్జెక్ట్స్ అయిపోయినాయి కాబట్టి రివిజను ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటున్నారు కాబట్టి ఇది అవుతుంది. ఇంకా ముఖ్యంగా పిల్లలకి ఏమైందంటే 4కు బస్సు వెళ్ళిపోతుందని కొంతమంది పిల్లలు వచ్చేస్తున్నారు, 10th class పిల్లలు. దయచేసి ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ మీకు నెక్స్ట్ బస్సు వరకు మీరు ఒకవేళ పెట్టి వాళ్ళు ఎక్స్ట్రా క్లాసులకు ఉండమని చెప్తే మంచిది. లేదు మీ ఇంటి దగ్గరికి వచ్చేసినారా మీరంటే అక్కడ మొబైల్స్ కానీ ఇంట్లో పని చేపించకుండా మీరు చదివిస్తే అది బెటర్. అదొక్కసారి మీరు ఆలోచించి, 10th class students కాబట్టి, మిగతా 9th వాళ్ళు అయితే నెక్స్ట్ ఇయర్కి ఇది అవుతారు. దయచేసి అదొకటి మాత్రం లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి 4 బస్సు వచ్చేస్తుందని కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఒకవేళ 5, 6 అలా బస్సు ఉన్నిందంటే దయచేసి ఆ బస్సుకు కూడా రమ్మని చెప్పి మీరు చెప్తే వాళ్ళు వస్తారు. మేము చెప్పినా కూడా కొంతమంది వింటున్నారు.
మన చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అని పథకం పెట్టారు. ఇంతకు ముందు ఒక ఆడబిడ్డకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈరోజు పేరెంట్స్లో వాళ్ళ ఇళ్ళ నలుగురు ముగ్గురు ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళు చదవలేని పరిస్థితి ఉంటుంది అని చెప్పి వాళ్లకు అందరూ కూడా నలుగురున్నా ముగ్గురున్నా ఆడబిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం అమౌంట్ డబ్బులు 15,000 డబ్బులు వేస్తున్నామని చెప్పి చెప్పారు మన నారా చంద్రబాబు గారు, మన సీఎం గారు. అలాగే ఇంతకుముందు భోజనం తినేటప్పుడు బియ్యాలు కూడా చాలా పులుగులు, రాళ్ళు, చాలా ఇబ్బందికరంగా బియ్యాలు వచ్చేవి. ఈరోజు సన్న బియ్యం కూడా పంపించారు. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమంలో అన్ని స్కూల్లో కూడా పేరెంట్స్ మీటింగ్ పెట్టాలని చెప్పి ఎప్పుడూ పెట్టేలా. ఈ రోజు మన చంద్రబాబు గారు వచ్చిన తర్వాతే పేరెంట్స్ కావచ్చు, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కావచ్చు, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా అక్కడ హై స్కూల్ కూడా, కాలేజీలు కూడా, హై స్కూల్ కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు మాట్లాడుతూ అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ ఏదన్నా ఎండిఓతో సంబంధించినవి ఏమన్నా ఉన్నా, ఎంఆర్ఓకి ఏమైనా సంబంధించినవి ఉన్నా అవన్నీ కూడా వాళ్ళు కూడా సరిచేసి ఆ హై స్కూల్ డెవలప్మెంట్ చేయడానికి కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఉంటారనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం పెట్టారు. మన చంద్రబాబు గారు ప్రతి ఒక్కటి కూడా ఎది చేయాలన్నా కూడా మంచి కార్యక్రమం తీసుకుంటాడు, మన పిల్లలు కూడా బాగా చదువుతారని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాం. అలాగే ఈ టీచర్స్ కూడా అందరూ కూడా మీరు పిల్లలకి అందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రుల కంటే మీరు టీచర్లు, మేడం గారు అందరూ కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటాను. మీరు తప్పకుండా కష్టపడి చదివిస్తారు. మీరు అందరూ కూడా మార్కులు పిల్లలు తెప్పించాలని చెప్పి సమాధానం తెలియజేసుకుంటున్నా. పిల్లలు ఎంత కష్టపడతారో మీరు వాళ్ళ కూడా మీరు కష్టపడి మీ బిడ్డల కంటే ఎక్కువగా దగ్గర తీసుకొని బాగా చదివించాలి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్కి అందరూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఈ మోడల్ స్కూల్లో స్టాఫ్ వస్తే తప్పకుండా అందరూ చదువుకొని మంచి మార్కులు వస్తే లక్షలు లక్షలు కట్టి కాలేజీ పోవాల్సిన స్కూల్లో, హై స్కూల్కు కాన్వెంట్కి పోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఈ మోడల్ స్కూల్లో కావచ్చు, అన్ని స్కూల్ హై స్కూల్లో కావచ్చు, మార్కులు తక్కువ వచ్చి పాస్ తక్కువ అవుతుంటారు. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ వేస్తే నా బిడ్డ చదవడనే ఉద్దేశంతో వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వేస్తున్నారు. మీరు కూడా అందరూ కూడా టీచర్లు కూడా దీన్ని మీరు గమనించాలి. తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో 10th క్లాస్ను మీరు మంచి మార్కులు తెప్పించేదానికి మీ బిడ్డలుగా మా పీటీఎం మండలం ఉండే మోడల్ స్కూల్ ఉండే పిల్లలందరూ కూడా మీ బిడ్డలుగా తీసుకొని మంచి ఎడ్యుకేషన్ ఇస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఇక్కడున్న పెద్దలందరూ తమ తమ పిల్లలు తమ కంటే ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అది రైతులైనా సరే, టీచర్స్ అయినా సరే, తర్వాత ఉద్యోగులైనా సరే, వాళ్ళ వాళ్ళ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నా తమ పిల్లలు తమ కంటే ఉన్నత స్థాయిలో ఉండాలని ఖచ్చితంగా కోరుకుంటారు. దానికోసమే వాళ్ళ అహర్నిశలు కష్టపడి మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. తర్వాత విద్యార్థులందరినీ, పిల్లల్లో కొంతమంది ఉంటారు, టీచర్స్ని చాలా అగౌరవంగా చూస్తూ ఉంటారు. పిల్లలు టీచర్స్ని చాలా ఇబ్బంది పెట్టకుండా మీకున్నటువంటి సమయంలో మీకు కనీసం ఒక 45 మినిట్స్ ఒక సబ్జెక్ట్ చెప్పాలంటే ఏదో వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చేసి ఇక్కడ మీకు చదువు చెప్పాలంటే కుదరదు. మీకు 45 మినిట్స్ లెసన్ చెప్పాలంటే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ వాళ్ళు ప్రిపేర్ కావాలి దాని గురించి. సో మీకోసం అంత కష్టపడతారు వాళ్ళు. మన ముందు మనకు రాష్ట్రపతిగా పనిచేసినటువంటి శంకర్ దయాళ్ శర్మ గారు, ఒక చిన్న కథ నేను చెప్తున్నాను, కథ కాదు వాస్తవం. శంకర్ దయాళ్ శర్మ గారు ఒకసారి ఒక మన దేశం కాదు ఒమన్ దేశం అని ఉంటుంది, ఆ దేశానికి వెళ్ళారు. మన దేశం నుంచి ఏ దేశానికైనా ఒక రాజకీయ నాయకులు కావచ్చు, ఒక సీఎం కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఎవరైనా వెళ్తే అక్కడ ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ప్రోటోకాల్ ప్రకారం అక్కడ ఉన్న మంత్రులు ఎవరో ఒకరు అధికారులు వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. కానీ ఒమన్ దేశానికి వెళ్ళినప్పుడు మన శంకర్ దయాళ్ శర్మ గారిని రిసీవ్ చేసుకోవడానికి ఆ దేశ రాజు వచ్చారు. అంటే వాళ్ళు ప్రోటోకాల్ ప్రకారం ఎవరు వచ్చినా రాజు వాళ్ళని తీసుకోవడానికి రాడు. కానీ ఆ దేశానికి వెళ్ళినప్పుడు వాళ్ళ రాజు వచ్చి విమాన స్టెప్స్ ఎక్కి లోపల నుంచి శంకర్ దయాళ్ శర్మ గారిని తీసుకుని వచ్చి కారులో కూర్చున్నటువంటి డ్రైవర్ని దింపి ఆయన డ్రైవ్ చేసుకుంటూ శంకర్ దయాళ్ శర్మ గారిని తీసుకొని వెళ్ళవలసిన గమ్యస్థానాన్ని ఆయన చేర్చారు. ఇది చూసిన దేశం మొత్తం ఆశ్చర్యపడిపోయింది. ఒక దేశ రాజు ఇంకొక దేశ రాష్ట్రపతిని స్వయంగా కారు నడుపుకుంటూ తీసుకోవడం ఏంద్రప్ప అని. తర్వాత మీడియా వాళ్ళంతా ఒక సమావేశం పరిచి ఆయన్ను అడిగితే ఆయన ఒకే మాట చెప్పారు. ఇక్కడ భారతదేశంలో ఆయన చదువుకున్నప్పుడు, అంటే ఆయన ఇక్కడ విద్యార్థి, ఒమన్ దేశ రాజు చదువుకున్నప్పుడు ఈ శంకర్ దయాళ్ శర్మ అనే ఆయన ఆయన గురువు. సో ఆయన అంత, అంటే ఆయన ఒక దేశ రాజు అయి ఉండి తన గురువుకు అంత వాల్యూ ఇచ్చారు. ఒక రాజు అంత వాల్యూ ఇచ్చి తన గురువును అంత వాల్యూ ఇచ్చినప్పుడు చిన్న పిల్లలు మీకు చదువు చెప్తున్నటువంటి విద్యార్థులు ఏ విధంగా గౌరవించాలో అర్థం చేసుకోండి.